అన్ని రకాలుగా పీటీజీ కోటా, పీటీజీ కోటా అనేది.
వినండి, నా పేరు డిప్పల వెంకట్రావు అండి. మాది దుర్గం పంచాయతీ, దారగడ విలేజ్. మా పిల్లలు 400, 450, 480 వరకు వచ్చిన, 459 వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా పిల్లలేమో బైపీసీ గ్రూప్ కావాలి డాడీ అని ఏడుస్తున్నారు. ఇప్పుడు వీళ్ళేమో జనరల్ గ్రూపులో, జనరల్లో పిలిచినప్పుడు బైపీసీ, ఎంపీసీ ఫిలప్ చేసాము, పీటీజీ గ్రూప్, పీటీజీకి కేటాయించినటువంటివి లేవు, HEC, MPC, HEC, CEC తీసుకోండి అంటున్నారు. ఇప్పుడు మా పిల్లలు చదువుకోలేరా? వీళ్ళు కువి వాళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, అడిగే నాథుడు లేడనే కదా మాకు ఇలా చేస్తున్నారు. బాబు దిగండి, మనం కలెక్టర్ దగ్గర వెళ్దాం, మన సమస్య పరిష్కరించుకోవడానికి.
2500 మందికి అప్లికేషన్ తీసుకుని 450 చేస్తారా? 450, మూడు ABR schools, Araku, Paderu, Gudem, 450. 2500 మంది అయితే ఇంకా 1600 మంది వెళ్ళిపోవాలా? ఎంత ఘాట్ ఏరియా వచ్చారు, ఎంత ఇంటీరియర్ వచ్చారు, పీటీజీలు వచ్చారు, ఎస్టీ వచ్చారు. తప్పు కదా ఇది. విశాఖపట్నం జిల్లా ఉన్నప్పుడు బాగుంటుందేమో. అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ కూడా నిజంగా ఏం అంత దారుణంగా ఉందో తెలియటం లేదు. ఇంకా లోన్ ఏరియాలో వచ్చారు. 2 రోజులు నైట్ ఒక్కొక్క ఊరికి నైట్ హాల్ట్ ఉండి చేరుకున్నారు విద్యార్థులు. ఎందుకు ఇచ్చారు? ఒక షెడ్యూల్ ఏరియా, ట్రైబ్ ఏరియాలో కూడా. అది ఎవరు? ఈ ప్రభుత్వం మారడం వల్ల లేకపోతే ప్రభుత్వం ఉండడం వల్ల? అది ఎంత తప్పు? ఒక పీటీజీ ఎస్టీ ఉన్న ఏరియాలో కూడా ఓసీబీసీకి ఇవ్వడం, షెడ్యూల్ 5th ఏరియాలో ఉండడం ఇవ్వడం కరెక్టా కాదా? అవసరమంటే పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఇది మీ మీడియా దృష్టి చెప్పకుండా ఇంచుమించు కలెక్టర్ గారికి మీకు తెలియపరచండి.
అంటే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ఒక కౌన్సిలింగ్ ఆఫీసర్లు కూడా ఏమంటున్నారంటే, మేము అందరికీ సగభాగంగానే పంచాము ఆ సీట్లు అయితే, అందరికీ అనుకూలంగానే పీటీజీకి ఇంత, అలాగే గద్బాకి ఇంత, అలాగే జనరల్ వాళ్ళకి ఇంత, అలాగే ఓసీబీసీ వాళ్ళకి ఇంత అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ జీవో నెంబర్ 3 తీయడం వల్ల, జీవో నెంబర్ 3 తీయడం వల్ల ఓసీబీసీకి వచ్చారన్నమాట.
అవును.
అంతే కదా, జీవో నెంబర్ 3 తీయడం వల్ల కదా ఓసీబీసీకి వచ్చారు. రేపు 1/70 తీసేస్తారు. కలెక్టర్ ఉన్నా అంటే ఊడితే ఏంటి మాకు? ప్రాజెక్ట్ ఆఫీసర్, సబ్ కలెక్టర్ ఉంటే ఏంటి మాకెందుకు, లేకుంటే ఏంటి? ఇంకా రోజు రోజు చట్టాలు పోతూనే ఉంటాయి జిల్లా కలెక్టర్ రావడం వల్ల ఇక్కడ. అది ఎంతవరకు సమంజసం అది?
ఇది కరెక్ట్ కాదంటారు.
ఇది కరెక్ట్ కాదు ఇది.
అంటే ఇప్పుడు బైపీసీ, ఎంపీసీ గ్రూపుల కోసం అక్కడ కొట్టుకుంటున్నారు అనమాట. ఇప్పుడు జనరల్ వాళ్ళకి ఎంపీసీ, బైపీసీ గ్రూపులు మీరు కేటాయించారు, ఓసీ, బీసీ వాళ్ళకి ఎంపీసీ, బైపీసీ గ్రూపులు మీరు కేటాయించారు, ఓకే. కానీ మాకు ఇప్పుడు ఏంటంటే పీటీజీ కోట కింద మాకు పేరు పెట్టి మాకు ఇప్పుడు ఎంపీసీ, బైపీసీ అనే గ్రూపులు మాకు లేవని డిమాండ్ చేస్తున్నారు.
డిమాండ్ చేస్తున్నాం అది.
ఓకే.
ఎంపీటీసీని, ఎంపీసీ, ఇది ఎంపీసీ, బైపీసీ.
బైపీసీ, అవును.
అనేది ప్రకటన మాత్రమే, ట్రైబ్ ఏరియా ట్రైబల్కి, పీటీసీకి.
కానీ మాకు సీట్లు
పోయేది మాత్రం అగ్రవర్ణాలకి.